Hi Maya, hello, నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. ఈరోజు మ్యాటర్ ఏంటంటే మాకు స్పెషల్ ఉంది. ఆ స్పెషల్ ఏంటో చిన్నోడు చెప్తాడు. ఏంట్రా ఈరోజు స్పెషల్?
అమ్మా నాన్న పెళ్లి రోజు.
వీళ్ళ అమ్మ నాన్న పెళ్లి రోజు అనమాట. అరే నేనేంట్రా అమ్మ ఇంత డీసెంట్గా ఇంత నీట్గా సాఫ్ట్వేర్ ఎంప్లాయీలా ఉన్నాను కదా, సేమ్ కళ్ళజోడు ఇవన్నీ.
సాఫ్ట్వేర్ ఎంప్లాయీలో లేవమ్మయ్యా, సాఫ్ట్గా ఉన్నావు.
మనం ఎక్కువ మాట్లాడుతున్నాం. అయితే లంచ్కి బయటికి వెళ్తున్నాం అనమాట. ఎక్కడికి వెళ్తున్నాం?
Hungry birds.
Hungry bird restaurant. నాకు చాలా ఇష్టం రెస్టారెంట్. నీకు ఇప్పుడు
చెత్తలో అందమయ్య కటింగ్, చెత్తలో కటింగ్, చెత్తలో కటింగ్ చేయించు, చెత్తలో కటింగ్.
నేను రెస్టారెంట్ గురించి మాట్లాడితే కటింగ్ అంటావేంటి?
పర్వాలే, వెళ్ళండి, బాగుంది, సూపర్.
రెస్టారెంట్కి వెళ్ళావా? నచ్చిందా? ఆ రెస్టారెంట్కి వెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళి ఏమైనా ఫుడ్ తిని దాని తర్వాత ఏంటి ప్లాను మాకు తెలీదు, చూద్దాం.
నాకు తెలియదు.
ఏమాత్రం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దాం. చేయలేదు. ఇదిగోండి ఫస్ట్ ఫ్లోర్లో ఉంది చూసారా, అదే హంగ్రీ బర్డ్ రెస్టారెంట్. కాకినాడలో ఫస్ట్ రెస్టారెంట్ వీడియో చేసింది మనం ఇక్కడే. తర్వాత నేను చాలాసార్లు రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉంటాను, కానీ వీడియో ఎప్పుడు తీయలేదు.
హంగ్రీ బర్డ్.
సరే ఈరోజు పెళ్లి రోజు కూడా మంచి ఫుడ్ నాకు ఇక్కడ ఎక్స్పీరియన్స్ చేసిన వాటిలో కాకినాడలో బెస్ట్ అనిపించింది అయితే ఇక్కడే. అందుకనే మళ్ళీ ఇంకోసారి అప్పుడు తీసింది మనం వాయిస్ ఓవర్ వీడియోలో తీసాం, వ్లాగ్లో తీయలేదు. ఇప్పుడు వ్లాగ్లో తీద్దాం. ఆల్రెడీ ఐటమ్స్ ఆర్డర్ ఇచ్చాను, ఒక 2 స్టార్టర్లు ఇచ్చాను. ఆ స్టార్టర్లు వచ్చిన తర్వాత తినేలా ఉందో చెప్దాం. దీని తర్వాత ప్లాన్ ఏంటో తెలుసా? సినిమాకి వెళ్తాం.
సినిమాకా? ఏ సినిమా?
హిట్ 3, హిట్ 3 కదా, హిట్ 3 సినిమాకి వెళ్తాం.
హిట్ 3.
రక్తపాతమే ఈ రోజు అంత మధ్యాహ్నం నుంచి వచ్చింది. డెవిల్ చికెన్ అంటే వీళ్ళు మనకు ముందే హింట్ ఇచ్చారు, చాలా స్పైసీగా ఉంటుందని చెప్పేసి. క్యాప్సికము, ఆనియన్స్, అక్కడక్కడ చిల్లీ ఫ్లేక్స్ కూడా కనిపిస్తున్నాయి. పీస్ అయితే మాత్రం మంచి మంచి సైజులో ఉంది. టేస్ట్ చూద్దాం. బా చెప్పినట్టే స్పైసీగా ఉంది. అంటే మరీ హెవీ స్పైసీ ఏం లేదు, మీడియం స్పైసీ ఉంది, కానీ ఫ్లేవర్ చాలా బాగుంది. పీస్ కూడా కరెక్ట్గా ఉంది, అటు గట్టిగా మెత్తగా లేకుండా. కానీ ఇందులో చూడడానికి సాసులు అవి వేసినట్టు కనిపిస్తుంది, కానీ ఎక్కడ కూడా ఆ స్వీటిష్ ఫ్లేవర్ రాలేదు.
ఉంది ఉంది, వాళ్ళు ఏమన్నా.
బాగుంది. ఇలా ఎంతమందికి ఈ స్టార్టర్లో ఉన్న క్యాప్సికమ్లో ఇష్టం? నాకు చాలా ఇష్టం. నెక్స్ట్ చిల్లీ ఎగ్ అనమాట. మన వీడియోలో ఫస్ట్ టైం చూపిస్తున్నట్టున్నాను నేను చిల్లీ ఎగ్. ఎందుకంటే మా అక్క ఓన్లీ వెజ్ మాత్రమే తింటది, ఎగ్ కూడా తింటది. అందుకని ఇది చెప్పాం. ఎగ్ని ఉడకబెట్టి దాన్ని పిండిలో ముంచి దాన్ని ఫ్రై చేసి మన చికెన్ స్టార్టర్లు ఎలా అయితే చిల్లీ చికెన్లు అవి చేస్తారో అలా చేసి తీసుకొచ్చారు. టేస్ట్ చూద్దాం. తల్లిని చూసేవాడు పిల్లని చూద్దాం. లోపల ఎగ్ భలే ఉంది. దీని టేస్ట్ చాలా బాగుంది. రెస్టారెంట్లో ఏ రెస్టారెంట్కి వెళ్ళినా భయపడకుండా చెప్పగలిగే ఐటమ్ ఇది. ఎందుకంటే అప్పటికప్పుడు ఉడకబెడతారు, అప్పటికప్పుడు కట్ చేస్తారు, అప్పుడప్పుడు చేస్తారు కాబట్టి ఫ్రెష్ అనమాట. నిలవ ఉంది అది ఉందని కంగారు పడవసరం లే. ఎక్కడికి వెళ్ళి చెప్పుకుంటారు. అందుకని చాలా మంది బాగుంది దీని టేస్ట్, చాలా బాగుంది చిల్లీ ఎగ్ టేస్ట్.
నెక్స్ట్ బటర్ నాన్లు చెప్పాం. బా బటర్ మామూలుగా లేదు దీని మీద, అర్జెంట్ దీన్ని టేస్ట్ చూసేయాలి. బటర్ నాను, బటర్ చికెన్ అందులోకి. కానీ హైదరాబాద్లో బటర్ చికెన్ ఎక్కడ తిన్నా సరే నాకు టేస్ట్ అనిపించట్లేదు మంచిగా. మరి ఇక్కడ ఎలా ఉందో చూడాలి. బా అదిరిపోయింది కర్రీ, ఎంత చిక్కగా ఉందంటే. చికెన్ పీస్ కూడా చాలా బాగుంది, స్వీట్గా స్పైసీగా. మెయిన్ కోర్స్లో ఫస్ట్ మిక్స్డ్ బిర్యానీ చెప్పాము. ఇందులో మిక్స్డ్ ఫ్రైడ్ రైస్, బిర్యానీ కాదు. చూడడానికి అయితే మంచి కలర్ఫుల్ గా ఉంది. మటన్, చికెన్, ప్రాన్స్ వచ్చినాయి. మటన్ పీస్ చూడండి, చాలా బాగా కుక్ అయింది. మటను, చికెను, ప్రాన్స్ కూడా వచ్చినాయి. ఇప్పుడు ఈ మూడు కలిపి టేస్ట్ చూద్దాం. అదిరిపోయింది టేస్ట్. మటన్ పీస్ అదిరిపోయింది. మనం నిన్న చేసాం కదా మిక్స్డ్ బిర్యానీ, అదే మిక్స్డ్ పలావ్. అది మన రైస్ అంతా ముద్దలు అయిపోయింది. ఇది రైస్ మొత్తం పొడి పొడిగా ఉంది, చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంది. ఇంకా మెయిన్ కోర్స్ లో లాస్ట్ వచ్చేసరికి ఫ్రై పీస్ బిర్యానీ. ఇక్కడ కాకినాడలో ఫ్రై బిట్ బిర్యానీ అంటారు. పైన వచ్చేసరికి మనకి వైట్ పలావ్, లోపలేమో ఇలాగ ఫ్రై పీస్ వచ్చిందనమాట, మొత్తం సెమీ గ్రేవీతో. ఏం లేదు, చాలా సింపుల్. ఆ గ్రేవీని రైస్లో అలా కలిపి పీస్ చూద్దాం. పీస్ చూడండి, భలే ఎంత సాఫ్ట్ ఉడికిందో ఫ్రై చేసినా సరే. స్మెల్ అయితే అద్దరిపోయింది. టేస్ట్ చూద్దాం. చాలా ఫేమస్ ఇక్కడ ఫ్రై పీస్ బిర్యానీ, అదిరిపోయింది టేస్ట్. మీడియం స్పైసీ, ఆ చికెన్ ఫ్రై చుట్టూ ఉన్న మసాలాల్లో స్పైసీ ఉంది. కింద పలావ్ నార్మల్. ఇప్పుడే తినేసి సినిమాకి వచ్చాం. ఏం థియేటర్ వచ్చిన్నాడు ఇది?
లక్ష్మి
లక్ష్మి అంట, లక్ష్మీ టాక్స్. అక్కడ SRMTలో లేట్గా ఉందని షో, ఇదైతే కొంచెం త్వరగా ఉందని ఇక్కడికి వచ్చాం. పదరా వెళ్దాం పద. రక్తపాతమే, జాగ్రత్త, షర్ట్ అంతా రక్తం అయిపోద్ది ఇంటర్ సెకండ్ హాఫ్లో.
ఇదంతా ఎర్రగా అయిపోద్ది మొత్తం.
వచ్చేసాం థియేటర్కి. వచ్చినప్పటి నుంచి గోల, ఏంట్రా నీ గోల?
నా స్పెట్స్ తెచ్చుకోలేదా?
స్పెట్స్ తెచ్చుకోలేదు, నాకేం కనబడదు అని చెప్పేసి అంటున్నాడు.
నువ్వు ఇలా పెట్టి ఇలా చూడలేదా?
అందుకేరా
గుడ్ నాయన.
గుడ్డున్నవాడు ఎప్పుడు వాడాలి.
టీవీ దగ్గరికి వెళ్ళి ఫోన్ దగ్గర పెట్టుకుని చూడు, పోయి నీ కళ్ళు. వెళ్ళిపో, కిందకి వెళ్ళిపోరా, టికెట్ డబ్బులు కూడా కలిసి వస్తాయి.
స్టార్ట్
अस्पताल पहुंचा दिया।
I'm Hindu police, Muslim police नहीं, बस पुलिस।
ఇప్పుడే సినిమా నుంచి వచ్చాం. అయితే మా చిన్నోడు వాళ్ళ డాడీ వాళ్ళది మ్యారేజ్ డే కాబట్టి కేక్ కేకు కేకు అని చెప్పేసి తినేస్తున్నాడు. కేక్ తీసుకురావడానికి వెళ్ళాలి. సినిమా ఎలా ఉంది?
బాగుందిరా. ఏమనంటే తిడతారేమో అందరూ.
ఎందుకు
అందరికీ నేను విన్నంత వరకు అయితే సెకండ్ హాఫ్ బాగాలేదు, ఫస్ట్ హాఫ్ బాగుందన్నారు. నాకేం ఫస్ట్ హాఫ్ నచ్చలేదు, సెకండ్ హాఫ్ నచ్చేసింది నాకు.
అరే నాకు కూడా సెకండ్ హాఫ్ నచ్చిందిరా. అంటే కనీసం నరుక్కునే సీన్లన్నా అది ఎలా నరుకుతాడు ఏంటి, ఎలా చంపుతాడు ఏంటి, కొంచెం సస్పెన్స్ అన్నా ఉంది.
అసలు బాగున్నాయి.
అంటే ఎలా కాపాడుతాడు ఏంటి ఇలాంటివన్నీ.
ఫస్ట్ హాఫ్ ఏదో అలాగే వెళ్ళింది ఫస్ట్ హాఫ్.
పర్లేదు, సినిమా అయితే బాగానే ఉంది. మీరు చూసినట్టయితే కింద కామెంట్ చేయండి. ఇప్పుడు కేక్ తేవడానికి వెళ్తున్నాం.
ఏంటి
ఏ ఫ్లేవర్ కావాలి?
ఏదోటి బ్లాక్,
చెప్పరా బ్లాక్ ఫారెస్ట్ రా.
అదే బ్లాక్ ఫారెస్ట్.
నీ మూతి మీద ఇక్కడ కొట్టాను చూసావా, కొంచెం గట్టికి కొట్టాల్సిన నేను తప్పని చేశాను నేను.
ఇటువైపు కొట్టి వదిలేశారు రా, ఇటువైపు కూడా కొట్టండి.
అందుకే నేను చెప్తుంది
ఇదిగోండి చూడండి మరి నన్ను ఎలా గిల్లేశాడో. ఏది ఇదిగోండి మొత్తం రెండు గిల్లేశాడు.
ఇదిగో ఇదిగో ఇదిగో. అయ్యా రక్తం వచ్చేస్తుందిరా.
రివెంజ్
తేడాగా ఉన్నారా నువ్వు కొంచెం ఇలా అంటున్నాడు మళ్ళీ. నువ్వే జడ్డ.
అది రివెంజ్ కాదురా ఎదవా.
రివెంజ్.
తీసేసుకున్నాం కేకు, ఇంటికి వెళ్ళిపోదాం. చిన్న కేకు, చిన్న ఫ్యామిలీ, చిన్న కేకు. హ్యాపీ యానివర్సరీ మామ్ అండ పెట్టాల్సింది అక్కడ, లవ్ సింబర్ పెట్టాల్సింది. మామ్ అండ్ డాడ్ అంటే మామ్ అండ్ డాడ్ రాసి వదిలేశాడు.
అండ్ కూడా రాయలేదు.
అరే కాదురా, బ్లాక్ ఫారెస్ట్ అన్నాడు, మొత్తం వైట్ ఉందేంటి?
వైట్ ఫారెస్ట్
రే వైట్ దాని మీద ఏదో కాస్త జల్లాడు అంతేరా, లోపలైనా బ్లాక్ ఉంటుంది అంటావా? బ్లాక్ ఫారెస్ట్ అన్నాడు, మోసపోయాను రా. మోసపోయి మోసపోయి అలవాటు అయిపోయిందిరా మోసపోవడం.
మనకు అలవాటే కదా
ఆడు అలాగే వెళ్ళిపోతాడు, ఆడు ఖాళీ.
అరే పడిపోద్దిరా, మధ్యలోకి పెట్టచ్చు కదరా.
అది. ఆడు ఎందుకు పెట్టాడంటే ఇందులో నుంచి మళ్ళీ అందరూ తెలివైన వాడు రాడు,
మధ్యలో పెడితే మళ్ళీ బ్లాక్ అయి పడతాయి, కెమికల్స్ పడతాయి.
రే పైకి అలా కనపడవు.
పైకే ఉండడు.
డిప్ప కటింగ్ చేయించో కదా, లోపల ఉన్న బుర్రంతా బయటకు వచ్చి నాలెడ్జ్ అంతా బయటకు వచ్చింది.
ఇలాగే
అబ్బో కమాన్ రా, సూపర్. ఓ హ్యాపీ యానివర్సరీ టు you.
అప్పుడే
అంతే అంతే, తీసే తీసే దాన్ని తీసే, కేక్ మీద ఏం పర్లేదు.
చాలు, వెరీ గుడ్ రా, బాగా పెట్టావురా.
సూపర్, కట్ చేసేయండి ఇద్దరు కలుసుకుని.
ఇంకా చేతులు కనపడాలి అంతే.
Good morning morning.
Super.
Super
అరే లోపల కూడా తెల్లగానే ఉంది ఈ కేకు. ఫస్ట్ పెద్ద కొడుక్క చిన్న కొడుక్క? ఒరే లోపల నల్లగానే ఉందిరా.
నెల బాత్రూమే.
వేస్తాడు రా లేర్లే.
పెద్ద కొడుకు,
పెద్ద వీడియోలోకి వచ్చాడు.
చిన్న కొడుకు. సార్ హ్యాపీ హ్యాపీ వెడ్డింగ్ యానివర్సరీయా?
హ్యాపీ
పెళ్లి రోజు శుభాకాంక్షలు.
ఎన్ని సంవత్సరాలు అయినాయి?
16 రెండు
16 సంవత్సరాలు అయిపోయింది,
నెక్స్ట్ నువ్వే
రత్నాలు.
ముసలోళ్ళు అయిపోయారు.
జాగ్రత్త మాయా, నెక్స్ట్ నువ్వే జాగ్రత్త.
నా ఇంకా టైం ఉందిరా నాన్న, నువ్వు కంగారు పడకు.
మాకి త్వరగా పెళ్లి చేసేద్దాం రా.
మీ నాన్న పెళ్ళికి నీ అంత నీకన్నా చిన్న పిల్లవాడిని అనుకుంటున్నాను నేను, కొట్టేసేవాడు మీ నాన్న.
అప్పుడే పుట్టాను.
అందుకే ఇప్పుడు నేను నిన్ను కొడుతున్నాను తొనకి, అందుకని నేను ఇప్పుడు ఆడిని కొడుతున్నాను, నా కక్ష అంతా తీర్చుకుంటున్నా.
కాదు ఈ పెట్టేసేవాడు రా తొడపే. Happy anniversary.
Thank you sir. అది my matter. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. మీలో ఎంతమంది హంగ్రీ బర్డ్ రెస్టారెంట్లో ఫుడ్ తిన్నారు కింద కామెంట్ చేయండి. మీకు ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకో వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.